హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So మీరైతే ప్రతి ఒక్క రైతు మహాశయులు ఈ వీడియోకి అయితే సపోర్ట్ ఇవ్వాలండి హండ్రెడ్ పర్సెంట్. సో వీడియో ఖచ్చితంగా లైక్ ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, మీ తోటి గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. సో ఎందుకంటే మనము గత సంవత్సరం నుంచి అందిస్తున్నటువంటి విశ్వ అండ్ విశ్వ త్రీ జీ అనేటువంటి మందులు డూప్లికేట్లు అయితే తయారై మార్కెట్లోకి అయితే వస్తున్నాయని అయితే నాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. కొంతమంది రైతులు వాడి నష్టపోయారని కూడా తెలిసింది. సో మనం ఇచ్చినటువంటి విశ్వ త్రీజీకి వచ్చినటువంటి రిజల్ట్ అక్కడ తీసుకున్న వాళ్ళ దగ్గర అయితే రావట్లేదని అంటున్నారు. సో ఎందుకు అంటే ప్యాకింగ్ అనేది సేమ్ టు సేమ్ యాస్టీస్గా తయారు చేస్తారండి, కానీ దీంట్లో దొరికే మందు వాళ్ళు తయారు చేసుకోలేరు. సో బయో కంటెంట్ మందులు లాంటివి దీంట్లో వేసుకొని అమ్మేయడం వల్ల రైతులు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మా మహబూబాబాద్ ఏరియాలో అండ్ బయ్యారం ఏరియాలో కొంతమంది తీసుకొచ్చి అమ్ముతున్నారని తెలుస్తుంది. అండ్ బయట ఏరియా కొన్ని ఏరియాలో కూడా మనకైతే తెలపడం జరిగింది. సో నా వరకైతే మాత్రం మెయిన్ దృష్టికి వచ్చింది అయితే మహబూబాబాద్ ఏరియా నుంచి మనకు దృష్టికి వచ్చింది. మేమైతే వన్ పర్సెంట్ కూడా ఎవరికి కూడా డిస్ట్రిబ్యూషన్ ఇస్తలేము, ఏ ఒక్క షాప్కి కూడా మా ప్రొడక్ట్ అయితే మేము పంపిస్తలేము. డైరెక్ట్ మారుతి రైతు నేస్తం నుంచి మాత్రమే రైతులకు అందిస్తున్నాము. డైరెక్ట్ మారుతి రైతు నేస్తం నుంచి డైరెక్ట్ రైతులకు మాత్రమే అందిస్తున్నాము. మీకు ఖచ్చితంగా బయట ఎక్కడ దొరికినా కానీ ఇది డూప్లికేట్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. మేము ఎక్కడైనా ఇస్తే ఖచ్చితంగా మేము చెప్తామండి. మేము చెప్పట్లేదంటే ఇప్పుడు పది షాపుల్లో ఇస్తే పది చోట్ల మనకు సేల్ అయినట్లే మాకు మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది. కానీ అది మేము అవగాహనలో ఉంచట్లేదు. బయట వెళ్తే ప్రొడక్టు దానికి డూప్లికేట్లు తయారవుతాయి, అది నకిలీలు తయారవుతాయి అన్న ఉద్దేశంతో మేము పది షాపులు ఇవ్వకుండా డైరెక్ట్ రైతుకే ఇస్తున్నాము. ఒక ప్రొడక్ట్ తక్కువ అమ్మినా కానీ డైరెక్ట్ రైతుకే అందిస్తున్నాం. ఎందుకంటే క్వాలిటీ ఇదే క్వాలిటీ రైతుకు అందాలి, ఈ హార్మోన్ డెవలప్మెంట్ మందు అనేది అందాలి. మనం ఇచ్చేటువంటి విశ్వ త్రీజీ అనే మందు ఒరిజినల్ మందు అనేది వాళ్ళ దగ్గర చేరాలి. లాస్ట్ ఇయర్ విశ్వ త్రీజీ కూడా చాలా మంది డూప్లికేట్లు తయారు చేసి అమ్మారని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఈ సంవత్సరం విశ్వ మీద కూడా ఆల్రెడీ డూప్లికేషన్ తయారు చేశారట. బయో కంటెంట్ పూర్తి బయో కంటెంట్ అని దీంట్లో ఇచ్చేసి ఇస్తున్నారు. అది పూర్తి కూడా ఎరుపుగా వస్తుందట. సో చాలా మంది రైతులు నష్టపోతున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, హండ్రెడ్ పర్సెంట్ లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులు షేర్ చేయండి, గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ ప్రొడక్ట్ కేవలం డైరెక్ట్ మారుతి రైతు నేస్తం నుంచి మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీకు ఒరిజినల్గా వస్తుంది. లేదా డైరెక్ట్ షాప్కి వచ్చి మారుతి రైతు నేస్తం షాప్కి వచ్చి తీసుకుంటేనే మీకు ఒరిజినల్ దొరుకుతుంది. అంతేగాని మీకు పలానా షాప్లో మేమైతే ఇచ్చినట్టుగా ఎక్కడా లేదండి. ఇయాల్టి వరకు కూడా ఇవ్వలేదు, ఎవరికి కూడా ఒక్క పీస్ కూడా బయటకైతే పోలేదు. అయితే మారుతి రైతు నేస్తం నుంచే మీకు రావాలి, లేదా మీరు మారుతి రైతు నేస్తం వచ్చి తీసుకోవాలి. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాశయులు దీనికి లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.